मोहतरम शहर नंद्याल के तमाम मुसलमान भाइयों और तमाम मसाजिद के ज़िम्मेदारों, आप सभी को मालूम है कि ये जो शादी खाना जो पहले दो हज़ार दो में जनाब अल्हाज NMD Farooq साहब की जो है उनकी निगरानी में ये शादी खाना जो है शंकुस्थापना किया गया। उन्होंने जो है सात लाख रुपए देकर पब्लिक हेल्थ श्रीनाथ रेड्डी से इस शादी खाने का काम कराया। రెండు వేల ఇరవై రెండులో రెండు వేల రెండు వేల రెండులో మంత్రి వెలుగురు ఫారూక్ సార్ గారు ఈ కుబ్రా షాదీ ఖానాకు శంకుస్థాపన చేస్తూ ఏడు లక్షల రూపాయలు పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ శ్రీనాథ్ రెడ్డితో ఈ పని ప్రారంభించారు. తర్వాత దాన్ని బట్టి డెవలప్మెంట్ చేస్తూ ప్రభుత్వం పోయింది, నిధులు రాలే, అది పెండింగ్ పడిపోయా. తర్వాత అట్నే అది ఇంతవరకు మళ్ళీ రెండు వేల పదిహేడులో సార్ మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మేమందరం కలిసి సార్ ఈ షాదీఖానాకు రూపురేఖలు అట్నే ఉండే, ఏదన్నా మార్చండి అని చెప్తే ఆ రోజుల్లో మళ్ళీ సార్ ఏం చేసినా అంటే మీ షాదీఖానాకు డెవలప్మెంట్ చేయాలంటే కమిటీ కూడా రిజిస్ట్రేషన్ ఉందో లేదో చూసుకోండి, చూసుకొని చేయండి అంటే మేము ఆ షాదీఖానా కమిటీ కొరకు రెండు వేల పదిహేడులో మళ్ళా కొత్త కమిటీ షాదీఖానాకు యాడ్ చేస్తూ ఒక కమిటీ నిర్మించాము. తయారు చేసి అదే పాత సభ్యులే దీంట్లో కూడా సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులతో ఈ షాదీఖానా కమిటీ ఏర్పాటు చేసి సార్ ఆధ్వర్యంలో మళ్ళా పంతొమ్మిదిలో ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఐదు లక్షలు మళ్ళా షాదీఖానాకు సార్ శాంక్షన్ చేశారు. అయినా ప్రభుత్వం ప్రభుత్వం మళ్ళా తెలుగుదేశం పోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చింది. తర్వాత వీళ్ళు రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము షాదీఖానా కొరకు సర్వీస్ చేస్తాం, ఫ్రీ సర్వీస్ చేస్తాం, అది చేస్తాం, పెద్ద మనుషులతో కలిసి వాళ్ళతో కలిసి ఫ్రీ చేస్తామని ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా మొత్తం నిధులు మొత్తం వచ్చిన డబ్బులు మొత్తం వీళ్ళే వీళ్ళు ఎవరికి చెప్పుకున్నారో ఏం లేదు, వైఎస్ఆర్ ఎమ్మెల్యే గారి వారి అండదండలతో వీళ్ళంతా మొత్తం మొత్తం వచ్చిన డబ్బులంతా ఒక రూపాయి ఇవ్వకుండా తినేశారు. మసీదు వెంటనే ఎట్లా జరుగుతుందా? ఏం అడిగితే మా మీద మా పైన దాడి చేసి, కమిటీ మీద దాడి చేసి, మా మీద కేసులు పెట్టి రూములు మొత్తం మేము బంద్ చేపించారు. ఏమయ్యా ఇట్ట విధంగా జరుగుతుంది అంటే ఈ మెయింటెనెన్స్ ఎట్ట చేయాలా, మసీద్ ఇమాము మోజాను ఎట్ట చేయాలా, కరెంటు బిల్లులు ఎట్ట కట్టాలా, మసీద్ మెయింటెనెన్స్ ఏం చేయాలా, మీరు ఇట్ట చేస్తారంటే మా మీద కేసులు పెట్టి మా మీద నానాగా దాడులు చేపించి మాకు ఇబ్బంది కలిగించి అంత స్వాధీనం చేసుకొని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మొత్తం డబ్బులు షాదీఖానా డబ్బులు ఒక్క రూపాయి ఇవ్వకుండా తినేసినారు.
వచ్చిన ఇరవై ఐదు లక్షలు మీ ఎమ్మెల్యే శిల్పామోహన్ రెడ్డి గారు మీరు అందరూ కలిసి ఒక్క రూపాయి ఇవ్వకుండా ఈ నిధులు కూడా వేరే వాళ్ళకు మళ్లించి ఏం చేస్తారో మాకు మాత్రం తెలియదు. మళ్ళా ఇరవై నాలుగులో కష్టపడి సారు మళ్ళా టీడీపీ గవర్నమెంట్ మళ్ళా ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఆరు నెలల లోపల అందరం కమిటీ సభ్యులు కలిసి మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారు సారి సారికి పోయి, సార్ ఈ విధంగా మా షాదీఖానాకు డెవలప్ చేయండి, అన్ని పడిపోయే రేకులు గీకులు అన్ని డిమాలిష్ అయిపోయినాయి, ఏం జరుగుతుందో తెలియదు అని మేము అంత కమిటీ పోయి రిక్వెస్ట్ చేసుకుంటే ఆరు నెలల లోపల మైనార్టీల కోసం మైనార్టీ నాయకుడు ముందుకు వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే మీరు అడ్డపడి దీన్ని కూడా స్టేటస్ కో ఉంది, అది అది వేరే సంగతి. అది మసీద్ స్టేటస్ కో ఉంటే మనం మసీద్ కమిటీ మాట్లాడుతాం. ఇది షాదీఖానా డెవలప్మెంట్ కమిటీ. ఇది షాదీఖానాకు నిధులు ఇస్తే మీ అబ్బ సొమ్ము ఏం పోతుంది? ఆయన ఎంతో కృషి చేసి మంచి షాదీఖానా ఉండాలా, మైనార్టీలకు కానీ అందరికీ వసతులు ఉండాలా. నూనెపల్లెలో ఒక షాదీఖానా కూడా లేదు, వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, రోడ్ల మీద పెళ్లి చేసుకుంటున్నారు అని ఆ ఆలోచనతో ఆరు నెలల లోపల ఒక తొంభై లక్షలు శాంక్షన్ చేసి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొని చేస్తే మీరందరూ కలిసి కట్టగడై సార్ మీద మీరు నానాక మాటలు చేసి వాళ్ళ మీద ఇవన్నీ కుట్రలు కుతంత్రాలు. వైఎస్ఆర్ ఎమ్మెల్యేతో కలిసి మీరందరూ కలిసి ఈ షాదీఖానా అభివృద్ధి చేయకూడదు, డెవలప్మెంట్ కాకూడదు అని మీరు మనసులో పెట్టుకొని ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు అడ్డుపడుతూ అడ్డు చేయాలని మీ ఉద్దేశం ఉంది తప్ప వేరేది ఏం లేదు. సోదరులారా ఒకటి వినండి, ఈరోజు మైనార్టీ నాయకులు ఉన్నారు కాబట్టి మొత్తం ఆంధ్రప్రదేశ్లో హజ్ యాత్రకు పోయే వాళ్ళకు కూడా ఒక లక్షల రూపాయలు ఇప్పించగలిగితే శ్రీ మన సీఎం గారి నారా చంద్రబాబు గారు నారా సీఎంతో మాట్లాడి ఒక్కొక్క లక్ష రూపాయలు ఇప్పిస్తున్నారంటే ఎంత మంచిది. మైనార్టీ నాయకులు కులకు మీరు ఈ ఆరు నెలల లోపల మన షాదీఖానాకు డెవలప్మెంట్ చేస్తుంటే మీరందరూ కలిసి కుట్ర కుతంత్రాలు చేసి డెవలప్మెంట్ ఆపియాలని చూస్తారు. ఇది చాలా తప్పు. మీరు చేస్తున్న పనులు ఇవి మంచివి కావు. కానీ ఈరోజు కమిటీ సభ్యులందరూ కలిసి మీకు మేము ఏ మీ మీద ఈరోజు కేసులు పెడతాం. మా ఫారూక్ సార్ గారికి ఒక మైనార్టీ నాయకులు ఏంటంటే ఒక విమర్శలు చేస్తారా మీరు? మీకు అసలు తెలివి ఉంటే మీరు ఇలా చేయరు. మీరు మైనార్టీలే, అందరు మైనార్టీ నాయకులు మైనార్టీ డెవలప్ చేస్తుంటే సంతోషించాలి తప్ప మీరు అడ్డపడి మీ ఎమ్మెల్యే మాట విని మీరు ఆ విధంగా చేయడం మంచి పద్ధతి కాదు అని మేము తెలియజేసుకుంటూ వచ్చిన మీడియా మిత్రులందరికీ అందరికీ నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.